అందరికీ నమస్కారం అండి. KK Farms support చేసే వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. ఈ వీడియో వచ్చేసరికి మనకి కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ నుంచి బ్రదర్ రామ్ యాదవ్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 80 కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 80 కోడి పిల్లల యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కోడి పిల్లల యొక్క వయసు వచ్చేటప్పటికి 4 నెలలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 80 కోడి పిల్లల్లో 2 టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు చాలా అయితే చాలా ఉన్నాయని చెప్పి చెప్తున్నారండి. అన్నీ కూడా క్వాలిటీలు చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారు. ఈ 80 కోడి పిల్లల్లో మనకి 60 పుంజు పిల్లల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. 60 పుంజు పిల్లలు ఉంటాయని చెప్తున్నారు. అలాగే 20 పెట్ట పిల్లలు అయితే ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఒక్కొక్క పిల్ల 1800 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర వచ్చేటప్పటికి 1800 రూపాయలుగా చెప్తున్నారు. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే మీకు టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే బల్క్గా తీసుకున్నట్లయితే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే 50 కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్టేషన్ అయితే ఇవ్వగలనని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ KK Farms channel పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే చాలామంది కోళ్ళు అయితే పెంచుకుంటున్నారు కానీ వాటిని ఎలా అమ్మాలో వాటికి తెలియట్లేదండి. మంచి మంచి క్వాలిటీలు పెంచుతున్నారు. అలాగే quality తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తక్కువకు తీసుకోవడం అలా జరుగుతూ ఉంది. ఎవరైనా కానీ మీ యొక్క కోళ్ళని ఒకవేళ quality ఉన్నట్లయితే మాకు ఫోటోలు తీసి పంపినట్లయితే వీడియోలో పెట్టినట్టు అమ్మి పెడతానండి. ఈ అమ్మి పెట్టినందుకు డబ్బులు కూడా ఏమి తీసుకోనండి. దయచేసి గమనించగలరు. ఒక్క రూపాయి కూడా ఆశించి చేయడానికి మాత్రం ఈ ఛానల్ పెట్టలేదు నేను. కేవలం అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో పెట్టానండి. కానీ ఛానల్ పెట్టినందుకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. చాలా thank you support చేస్తున్నందుకు. దయచేసి మీరు కూడా మీ యొక్క కోళ్ళను కానీ పిల్లలను కానీ pettalu కానీ punjulu కానీ అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క నెంబర్ అయితే మీకు ఇస్తానండి. దానికి ఫొటోస్ నీట్గా తీసి పంపగలరైతే మీ యొక్క quality అనేది బాగున్నట్లయితే సేల్కి పెడతానండి. చాలామంది వేరే వేరే కోళ్ళు పెట్టి రేట్లు ఎక్కువ పెట్టేసి సేల్ చేయనని చెప్తున్నారు. quality నచ్చకపోతే పెట్టనండి. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళందరికీ కూడా quality కోళ్ళు అందించాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. చాలామందికి అయితే quality చూపించి మాత్రమే quality నచ్చితేనే నేను పెడతాను ఈ ఛానల్లో. దయచేసి quality ఉన్న కోళ్ళు కావాలనుకునే వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి.
దయచేసి గమనించగలరు. ఇది ఎవరి ఉద్దేశాలను తప్పుపట్టడానికి కాదండి, కేవలం నాకు అనిపించిన విషయాన్ని మీకు చెప్తున్నాను. నన్ను అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. దయచేసి మీరు కూడా మీ యొక్క కోళ్ళను కానీ అమ్మాలనుకుంటే నా యొక్క నెంబర్కి అయితే మీరు ఫొటోస్ పంపగలరండి. ఫొటోస్ కానీ వీడియో రూపంగా అయినా కానీ పెట్టొచ్చు. మీ యొక్క కోళ్ళను అమ్మి పెట్టే బాధ్యత నాది. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇంకొక విషయం ఏంటంటే చెప్పాల్సింది, మీరు నా పైన నమ్మకం ఉంచితే మీకు మంచి quality అందించే బాధ్యత నాది అని కూడా నేను మీకు నమ్మకంగా చెప్పగలనండి. ఎందుకంటే నేను 1కి 4 సార్లు కోళ్ళని చెక్ చేసి కోళ్ళు బాగుంటేనే నేను youtube లో పెడుతున్నానండి. మీరు నా ఛానల్స్ల యొక్క వీడియోస్ చూసుకున్నా కానీ అలాగే ఉండాలి, quality బాగుంటేనే నేను వీడియోస్ పెడతానండి. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా కానీ ఇంట్రెస్ట్ ఉన్నా కానీ బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. నన్ను అడిగితే ఈరోజు జరిగే మోసాల్లో ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయకండి. మ్యాక్సిమం కుదిరినంత వరకు దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి. Thank you అండి. కేకే ఫార్మ్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి.